Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు అయితే మనం చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి ఇన్ఫర్మేషన్ కాలనీ, hayathnagar. సో దీంట్లో మనకి లగ్జరియస్ అపార్ట్మెంట్ లో లగ్జరియస్ Flats అనేవి సేల్ కి వచ్చాయి. సో చాలా మంచి లొకేషన్ లో ఉన్నామండి. ఎందుకు మంచి లొకేషన్ అంటే మెయిన్ రోడ్ ఇక్కడ చూసుకుంటే 60 ఫీట్ రోడ్. సో మనకి 90 ఫీట్ రోడ్ కూడా ప్రపోజ్డ్ అయిందండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ ఎలివేషన్ అయితే చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. వీళ్ళ దగ్గర 2 బ్లాక్స్ ఉన్నాయి, A and B block. So దీంట్లో అయితే ఇప్పుడు మనకి రెడీ టు మూవ్ ప్రాపర్టీ అండి. ఇది అయితే అంటే ready to move flat. So మనకి అపార్ట్మెంట్ ఎదురుగా 40 ఫీట్ రోడ్ అనేది ఇస్తున్నారు. మనకి మంచి గేట్ కూడా ఇచ్చారు. చాలా అంటే మనకి సరౌండింగ్స్ లో లొకేషన్ చూసుకుంటున్నారు, చాలా ఇండిపెండెంట్ హౌసెస్, apartments కూడా ఉన్నాయి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. అండ్ లొకేషన్ చూసుకుంటే చాలా పీస్ఫుల్ గా ఉంది. ఒకసారి డిలే చేసుకోకుండా లోపలికి వెళ్ళి మనము పార్కింగ్ ఏరియా గానీ మన ఫ్లాట్ అనేది చూసుకుందాం. అయితే ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. మనకి జనరేటర్ అండ్ ట్రాన్స్ఫార్మర్ అన్ని కూడా పెట్టిస్తారండి. ఇక్కడైతే మనకి కనిపిస్తుంది ట్రాన్స్ఫార్మర్. సో పార్కింగ్ ఏరియాలో చూసుకుంటున్నట్లయితే ప్రతి ఫ్లాట్ కి మనకి పార్కింగ్ ఏరియా అనేది ఇచ్చారు. సో వీళ్ళైతే మనకి యాక్చువల్ గా జాన్సన్స్ లిఫ్ట్ అనేది పెట్టారండి. Pure quality red brick and sand అనేది యూజ్ చేస్తున్నారు. క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా చాలా క్వాలిటీతో మనకి కన్స్ట్రక్షన్ అనేది చేసిస్తున్నారు. సో ఇక్కడ చూసుకుంటున్నట్టయితే స్టెప్స్ ఏరియా అండి, stair case area. Parking area అయితే మనకి rain water harvesting, bore and అన్ని సంపుడు ఇచ్చారు. Vishnu's SLN's home, information colony, Hayathnagar. So మనకి G international school, academics heights in between లో మనకి ప్రాపర్టీ వస్తుంది. ఒకసారి పైకి వెళ్ళి మన ఫ్లాట్ అని చూసుకుందాం. సో ఫైనల్ గా మనం అయితే ఫ్లాట్ దగ్గరికి వచ్చేసాము. దీంట్లో మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ Flats అండి. ఇక్కడ చూసుకుంటే ఈస్ట్ ఫ్లాట్ అండ్ ఇప్పుడు మనం చూపిస్తున్నది వెస్ట్ ఫ్లాట్. కారిడార్స్ లో కూడా మనకి ఫాల్ సీలింగ్ విత్ లైటింగ్స్ అనేది ఇచ్చారు. ఈ పార్ట్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది మనకి, అంటే ఫ్లాట్ ఎదురుగా అంటే మంచిగా మనకి ఇక్కడ స్టాండ్స్ అవన్నీ పెట్టుకోవచ్చు. అలాగే స్టేర్ కేస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉందండి. అంటే ఏమైనా హెవీ సామాన్లు కూడా మనం ఈజీగా లిఫ్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళి మనం హాల్ ఏరియా అవన్నీ కవర్ చేద్దాము. సో హాల్ ఏరియాలో చూసుకుంటే లైటింగ్స్ అవన్నీ కూడా మంచిగా ఇచ్చారు. అంటే యాక్చువల్ గా ఫాల్ సీలింగ్ ఎవరు చేయరు కానీ వీళ్ళు మాత్రం చేస్తున్నారు. సో ఇప్పుడు డీటెయిల్స్ లోకి వెళ్ళినట్లయితే మనకి ఇది విష్ణుస్ ఎస్ఎల్ఎన్ హోమ్స్ అండి. Information colony, Hayathnagar, G international school అలాగే అకాడమిక్ హైట్స్ మధ్యలో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. అపార్ట్మెంట్ మనకి ఎంట్రన్స్ వచ్చి సౌత్, ఫ్లాట్ ఫేసింగ్ అయితే ఈస్ట్ అండ్ వెస్ట్. అపార్ట్మెంట్ ఎదురుగా మనకి 40 ఫీట్ రోడ్ వస్తుందండి. G+5 floors, total గా మనకి 10 యూనిట్స్. ఆల్రెడీ కొన్ని యూనిట్స్ అనేవి సోల్డ్ అవుట్ అయినాయి, రిమైనింగ్ కొన్ని యూనిట్స్ ఉన్నాయి కాబట్టి మీ ప్రాపర్టీని మీ సొంతం చేసుకోండి. అయితే 1158 SFT అండి. 100% vastu, CC cameras, excellent ventilation, HMDA and TG RERA approved. 2 BHK property అండి. అండ్ మనకి విజయవాడ highway అయితే జస్ట్ 1.5 కిలోమీటర్స్, సాగర్ highway 1.5 కిలోమీటర్స్ వస్తుంది. Podar international school, వడ్డన్ డేడ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది.
ఇప్పుడు నా బ్యాక్ సైడ్ చూసుకున్న టీవీ పాయింట్ అండి. దీనికి ఆపోజిట్ లో మనకి ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ప్రెసెంట్ అయితే ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో చేస్తున్నాం కాబట్టి ఎక్సలెంట్ వెంటిలేషన్ అనేది ఇచ్చారండి. మనకి transformer, DG generator, HMWSSB, terrace garden, 3 phase power and CC cameras. ఇక్కడ మనకి పూజా రూమ్, ఇక్కడ కిచెన్ ఏరియా. సో కిచెన్ లో అయితే ఈజీగా మనకి ఎల్ షేప్ లో ఇచ్చారు. ఈజీగా 2 to 3 members work చేసుకోవచ్చు. సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి. కిచెన్ ఏరియాకి ఆనుకొని మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారు. సో వీలైతే మనకి pure quality red brick, Johnson lift ఇవన్నీ కూడా యూస్ చేశారు. చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉందండి ప్రాపర్టీ అయితే. ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ నుంచి మనకి ఇంకొక అనదర్ బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉందండి. దీంట్లో కూడా మనకి స్లైడింగ్ టైప్ విండోస్ ఇచ్చారు. ట్యాప్ వర్క్ సెరా యూస్ చేశారు. అలాగే మనకి UPVC windows, sliding type mosquito mesh అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్, టైల్స్ కలర్ కూడా చాలా బాగా ఇచ్చారండి. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. ఒకసారి బ్యాక్ కెమెరా నుంచి మొత్తం ప్రాపర్టీ అనేది చూపిస్తున్నాను. సో మనకి యూడిఎస్ చూసుకుంటున్నట్టయితే 40 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి. చాలా అద్భుతంగా ఇస్తున్నారు. ఇంత మంచి ప్రాపర్టీ మీ సొంతం చేసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. ఫైనల్ గా అయితే మనం టెర్రస్ మీదకి వచ్చేసామండి. ఇక్కడ చూస్తున్నట్టు వాటర్ ట్యాంక్, అలాగే ఇక్కడ మనకి లిఫ్ట్ అది వచ్చింది. సో టెర్రస్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. అలాగే hayathnagar అంటే అందరికీ తెలిసే ఉంటుంది ఎంత ప్రైమ్ లొకేషన్. సో మనకి సరౌండింగ్స్ లో Academic Heights and G School in between లో మనకి అపార్ట్మెంట్ లో Flats అనేటివి వచ్చాయి. ఎందుకంటే చుట్టుపక్కల మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ కాబట్టి. అలాగే మనకి Podar International School, Ward and Deed International School, ఇలా చూసుకుంటే వెళ్తే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా ఉన్నాయండి. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ లో ఇంత లగ్జరియస్ ఫ్లాట్ ఇస్తున్నారు. సో ఇది ready to move property. So ఏమైనా డౌట్స్ ఉన్నా మనకి యూడిఎస్ కూడా చూసుకుంటున్నట్లయితే 1158 SFT ఉంది. దీని ప్రైస్ వచ్చి మనకి 55,500, అంటే 5500 అంటున్నారు పర్ SFT. అలాగే మనకి ఎమ్యూనిటీస్ చూసుకుంటున్నట్లయితే 5 lakhs for amenities అంటున్నారు. సో చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారండి బిల్డర్ గారు మనకి. అండ్ యూడిఎస్ చూసుకుంటున్నట్లయితే అన్డివైడెడ్ షేర్, ఇది చాలా ఇంపార్టెంట్. మనకి అపార్ట్మెంట్ కొంటున్నామంటే, అపార్ట్మెంట్ ఫ్లాట్ కొంటున్నామంటే యూడిఎస్ అనేది కంపల్సరీగా చూసుకోవాలి. అయితే ఇది వచ్చి మనకి 40 స్క్వేర్ యార్డ్స్ అనేది ఇస్తున్నారు. సో ఇప్పుడు దీని ప్రైస్ చూసుకుంటున్నట్లయితే మనకి ఈ లొకేషన్ లో 40 స్క్వేర్ యార్డ్స్ కి నార్మల్ గా వచ్చేస్తుంది. కానీ మనకైతే అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది ఇస్తున్నారు. అండ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఎవరైనా ఈ లొకాలిటీలో ప్రాపర్టీ చూస్తున్నట్లయితే వాళ్ళకి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి వీడియో అనేది షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.